హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. ఈరోజు సండే కాబట్టి మేమందరం కూడా ఒక టూర్ అనేది ప్లాన్ చేసామన్నమాట. సండే మార్నింగే 4 ఓ క్లాక్ లేచి అందరూ రెడీ అయిపోయి 5 ఓ క్లాక్ కల్లా రోడ్డు మీదకైతే వచ్చేసాము. కార్ కోసం వెయిటింగ్. ఫైనల్లీ కార్ అయితే వచ్చేసింది. ఎక్కడికి వెళ్తున్నాము అంటే చెప్తాను, మీకే చూస్తే తెలిసిపోతుంది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఈ చిన్న బాబుని చూశారు కదా, ఈ బాబుకి సూర్య నమస్కారాలు చేయించడం కోసం అయితే వెళ్తున్నాం అన్నమాట. సండే అయితే అందరికీ హాలిడే అండ్ వర్క్ ప్రెజర్ కూడా తగ్గడానికి ఒక రీఫ్రెష్మెంట్గా ఉంటుంది ఎక్కడికైనా వెళ్తే. మా బాబుకైతే నిద్ర వచ్చేస్తుంది. ఎర్లీ మార్నింగ్ 4 ఓ క్లాక్కి లేపేసాం కాబట్టి. ఇంకా జర్నీ అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళతో చాలా టైంపాస్ అయిపోతూ ఉంటుంది. మా పాప అయితే మా బాబుతో ఆడుకుంటానే ఉన్నదన్నమాట. మా పాపకి కొంచెం కోల్డ్గా ఉంది అండ్ కొంచెం ఐ కూడా అలర్జెటిక్ రియాక్షన్స్ లాగా వచ్చింది. ఎక్కడైనా మనకు తప్పదు కదా ట్రీట్మెంట్. చిన్నపిల్లలు అయితే కొందరు ఇలాగ టాబ్లెట్ అయితే మింగరు. మా పాప అయితే ఇలాగ లైక్ సిరప్ లాగా తీసుకుంటూ ఉంటుంది. నేను తన కోసం టాబ్లెట్ అనేది మెల్ట్ చేసి ఇలా ఇచ్చాను. హ్యాండ్ పెట్టకూడదు, బట్ నేనైతే హ్యాండ్ వాష్ చేసుకొని చేశాను అనమాట. ఇప్పుడైతే మేము శ్రీకాకుళం డిస్టిక్లోని అరసవెల్లి వెళ్తున్నాము. అరసవెల్లిలోని సూర్య నమస్కారాలు చేయిస్తారనమాట. సూర్యనారాయణ స్వామికి పూజ చేసిన తర్వాతన ఈ సూర్య నమస్కారాలు అనేవి చేయిస్తూ ఉంటారు. సూర్య నమస్కారాలు మంచి ఆరోగ్యము పొందడం కోసం చేస్తారు. మేము ఫ్యామిలీ మొత్తం అరసవెల్లి అయితే రీచ్ అయిపోయాము. అక్కడ కొంచెం టీ అనేది తీసుకున్నాము ఎంటర్ అవ్వగానే. ఇది చూస్తున్నారు కదా, ఇదేనమాట సూర్యనారాయణ స్వామి టెంపుల్. అక్కడ ఎంటర్ అయిన తర్వాత ఇలా షాప్స్, పూజకు కావాల్సిన సామాగ్రి అన్నీ ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా ఈ తీర్థయాత్రలోని ఇవన్నీ కామన్గా ఉంటూ ఉంటాయి. అయితే సూర్య నమస్కారాలు చేయడానికైతే మేమందరం వెళ్తున్నాము. అసలు సూర్య నమస్కారాలు అంటే ఏంటి, అక్కడ మనతో చేయిస్తారా, ఎలా ఉంటుంది అనేది ఫస్ట్ మాకైతే తెలియలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట. ఇలా టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతూ ఉన్నాము. అక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టికెట్స్ అయితే ఉన్నాయి. ఉచిత దర్శనం, అండ్ 40 రూపీస్, 100 రూపీస్ అలానే ఉన్నాయన్నమాట. ఎవరి కన్వీనియంట్ బట్టి వాళ్ళు తీసుకొని ఎంటర్ అవ్వచ్చు. మేమైతే టెంపుల్లోకి వెళ్ళిపోయాము. దర్శనం బాగా అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత సూర్య నమస్కారాలు ఇక్కడ చేస్తున్నారని చెప్పి వచ్చామన్నమాట. గుడి లోపల కూడా చేస్తున్నారు. అక్కడ టికెట్ 300 రూపీస్. మేము గుడికి కొంచెం ఆ ప్రాంగణంలోనే వేరే హాల్లోకి వచ్చాము. ఇక్కడైతే 100 రూపీస్ పర్ హెడ్. లోపల టెంపుల్ లోపల సూర్య నమస్కారాలు చేయాలంటే పర్ హెడ్ 300 రూపీస్. సో ఇక్కడైతే మేము 100 రూపీస్ టికెట్లోని మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూర్చున్నాము. ఈ హాల్లోని ఒక బ్యాచ్ అందరికీ సూర్య నమస్కారాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు కూర్చున్నది ఒక బ్యాచ్ అన్నమాట. పెద్దవాళ్ళు ఎవరైనా కిందన కూర్చోలేకపోతే వాళ్ళకి చైర్స్ అయితే వేస్తారు. సూర్య నమస్కారాలు అంటే మనతో ఏమీ చేయించరండి, పంతులు గారే పూజ చేసి సూర్య నమస్కారాలు అయితే చేస్తారు. మన పేర్లతోని అక్కడ పూజ చేస్తారనమాట. సూర్య నమస్కారాలు అయిపోయిన తర్వాత ఇది ప్రసాదం ఇచ్చే చోటు. ఇక్కడికైతే వచ్చి ప్రసాదం అయితే తీసుకున్నాము. తర్వాత ఇక్కడ బయట చూస్తే ఇప్పుడు మీకు చూపిస్తుంది ఉచిత దర్శనం లైన్ అన్నమాట. చాలా అంటే చాలా రష్గా ఉంది. మేము ఎర్లీ మార్నింగ్ 5 o'clock అలా బయలుదేరి వెళ్ళిపోయాం కాబట్టి మాకు దర్శనం అనేది చాలా త్వరగానే అయిపోయింది. బట్ సూర్య నమస్కారాలకు మాత్రం ఒక 1.5 అవర్ పైన టైం పడుతుంది అనమాట పూజ గదిని. ఇది అక్కడ కోనేరు. ఇక్కడ చాలామంది స్నానాలు అవి చేస్తారు. మార్నింగే వచ్చేసి చాలామంది ఇక్కడ స్నానం అది చేసి వంటలు అవి చేసుకొని ఇక్కడే ఉండి వెళ్తూ ఉంటారు. ఇక్కడ చూసారు కదా, మేమైతే పూజ అయిపోయింది. బయట ప్లేస్ అయితే ఎలా ఉందని చెప్పి అన్నీ చూస్తూ ఉన్నాం అన్నమాట. చాలా అయితే చాలా బాగుంది. బట్ ఇక్కడ ప్లేస్కి వెళ్ళాలి అంటే మాత్రం చాలా ఎర్లీగా వెళ్ళిపోవాలి. సండే అయితే అస్సలు ఖాళీ ఉండదు, ఫుల్ రష్ అన్నమాట. ఇది లోపల ఉచిత దర్శనానికి వెళ్తున్న లైన్ లోపల ఇక్కడ కేశకంఠశాల ఉంటుంది. ఇక్కడ హెయిర్ అనేది ఇచ్చిన తర్వాత అక్కడ కోనేరులో స్నానం చేసి టెంపుల్కి దర్శనానికి వెళ్తారు. అలాగే కొందరు సూర్య నమస్కారాలు చేయించుకుంటారు. ఇక్కడ బయట అయితే ఇలా పాము పెట్టారు చూసారా, చూడడానికి బాగానే ఉందని చెప్పి ఈ వీడియో అనేది తీశాను. ఫైనల్లీ అయితే మేము సూర్య నమస్కారాలు అండ్ పూజ అయితే అయిపోయింది. సూర్య నమస్కారాలు అంటే మనం అక్కడ ఏం చేయనవసరం లేదు, బట్ అక్కడ చేసినది మనం అబ్జర్వ్ చేసి ఇంటి దగ్గర డైలీ సూర్య నమస్కారాలు చేస్తే చాలా మంచిది ఆరోగ్యానికి.